పటాన్చెరు కాంగ్రెస్ లో కుమ్ములాటపై పోస్ట్ మార్టం జరుగుతోంది. ఈ విషయంలో తాజాగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వివరణను పార్టీ తీసుకుంది. ఇంతకీ ఆయన వాదనేంటి? ఈ గొడవకు పార్టీ ఎలా ఫుల్ స్టాప్ పెట్టబోతోంది?
ఈ నెల ఇరవై మూడున పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆఫీస్పై జరిగిన దాడి జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. గూడెం మహిపాల్ రెడ్డి ఆఫీసును ధ్వంసం చేసిన ఆ ఘటనపై ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో విచారణ జరుగుతోంది. పార్టీ శ్రేణుల ముందే సమావేశం నిర్వహించిన ఆది శ్రీనివాస్, కాటా శ్రీనివాస్, నీలం మధును ప్రశ్నించారు. అసలేం జరిగిందో అడిగి తెలుసుకున్నారు. తాజాగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వివరణ కూడా తీసుకున్నారు. టీపీసీసీ ఉపాధ్యక్షుడు వినోద్ నివాసంలో సమావేశం జరిగింది. పటాన్చెరులో అసలేం జరిగింది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయనే దానిపై ఆయన వెర్షన్ పార్టీ దృష్టికి తీసుకువెళ్లారు. తాను ఎవరినీ కించపరచలేదని, అందరినీ కలుపుకుని పోతానని చెప్పుకొచ్చారాయన. పీసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానన్నారు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి.
ఏ ఒక్కరిని కించపరచకుండా మామూలు సామాన్యమైన కార్యకర్త కాకెళ్ళి నాయకుల దాకా అందరి కలుపుకొని పోయే మెంటాలిటీ నా ఆలోచన. అభివృద్ధి విషయంలో ప్రజలను గౌరవించాలి, మన మీద నమ్మకం పెట్టిన ప్రజలను ఎక్కడ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి పరచడంలో కాంప్రమైజ్ కాకుండా అందరినీ కలుపుకొని పోయే ఆలోచన నాది. తప్పకుండా ఇప్పుడు పీసీసీ కమిటీ నిర్ణయము జరిగిన ఘటన మీద తీసుకునే నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటా.
ఈ విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకున్నాకే ముందుకు వెళ్తామంటోంది కాంగ్రెస్ పార్టీ. జిల్లాలో ముఖ్య నేతలైన దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి సహా పలువురు నేతల సలహాలు తీసుకుని రెండు మూడు రోజుల్లో పార్టీతో పాటు సీఎం రేవంత్కి నివేదిక ఇస్తామన్నారు P C C committee chairman Adi Srinivas.
Committee అధ్యక్షుడు ఉన్నటువంటి జగ్గారెడ్డి గారి అభిప్రాయాన్ని కూడా తీసుకొని, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన పెద్ద దామోదర రాజనరసింహ గారి సలహా కూడా తీసుకొని, ఇంకా గతంలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన ఇంకా ఇద్దరు ముగ్గురు ముఖ్య నాయకులు కూడా ఉన్నారు. వారందరితో కూడా చర్చలు జరిపి సంబంధించినటువంటి అంశాన్ని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి నివేదిక రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
అందరితో సంప్రదింపులు జరిపాక కమిటీ ఏం నివేదిక ఇవ్వబోతోంది, పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది ఆసక్తిగా మారింది.